హాయ్, ఎలా ఉన్నారండి? ఈరోజు చక్కగా కూల్ డ్రింక్ బాటిల్స్తో అందమైనటువంటి పాటర్స్ ఎలా చేయాలో చూద్దాము. ఇది ఆల్రెడీ చేసేసి ఉన్నాను నేను, ఏం లేదండి. ఒక cool drink bottle two litres bottle తీసుకుని దానికి సగానికి కట్ చేయడమే. కట్ చేసి ఉల్టాగా తిప్పి ఒక హోల్ చేసి మూత ఉన్నటువంటి వైపు ఆ హోల్లో పెట్టేసేసి మూత వేసేస్తే ఇలా చక్కగా ఇలాంటి షేప్ వచ్చేస్తుంది అనమాట, అమ్మాయి షేపు. ఇప్పుడు దీనికి చక్కగా కలర్స్ వేసేసుకోవడమే, మీ మీ క్రియేటివిటీని బట్టి దీనికి చక్కగా కలర్స్ వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఈ అమ్మాయి బొమ్మలు ఇలా వేసుకుంటూ ఫారెన్ అమ్మాయిలు, ఇండియన్ అమ్మాయిలు, ఎలాంటి అమ్మాయి బొమ్మలైనా మీ క్రియేటివిటీని జోడించి డ్రా చేసుకోవచ్చు. నిన్ననే నేను యానిమల్ బొమ్మల్స్ కూడా వేశాను, క్లిప్ మిస్ అయింది. యానిమల్స్ కూడా వీటితో ఎంతో చక్కగా తయారు చేసుకోవచ్చు, చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇలా చేసినటువంటి కూల్ డ్రింక్ బాటిల్స్లో ప్లాంట్ పెడితే ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడడానికి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా వేస్ట్ కూల్ డ్రింక్ బాటిల్ కనిపిస్తే వదలనండి నేను, తీసుకొని వచ్చి మొత్తం ఏరుకొని వచ్చుకుంటూ ఉంటాను. ఇలాంటి బ్యూటిఫుల్ పాటర్స్ అన్నిటిని కూడా తయారు చేస్తూ ఉంటాను. యానిమల్స్ అయితే ఇదో నిన్న చేసినటువంటి చూడండి, ఇవి ఎంత బాగున్నాయో, గాలికి ఇలా షేక్ అవుతూ ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు గాలి సరిగా కొట్టలేదు, గాలి కనుక కొడితే చాలా అందంగా అవి షేక్ చేస్తూ మనల్ని దగ్గరకు రమ్మన్నట్టుగా తలలు ఊపుతూ ఎంతో అందాన్ని తెస్తాయి గార్డెన్కి. అలా ప్లాస్టిక్ పోల్ ఉండడం కంటే ఇలాంటి బొమ్మలు పెట్టడం వల్ల ఎంత అందం వచ్చిందో చూసారా. ఇవి ఇప్పుడే చేసినటువంటి అమ్మాయి బొమ్మలు చూసారా. వాటి తలల్లో తలల్లో ఎంత చక్కగా స్పైడర్ ప్లాంట్ పెట్టేశానో. ఈ విధంగా ప్లాంట్స్ పెట్టుకోవడం వల్ల ఆ పోలికే అందం వచ్చింది చూసారా. మామూలుగా అయితే పేల్గా ఉంటుంది, పోలికే అందం వచ్చింది. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Bye bye.